ఏయ్, ఎందుకు ఆయన చూసి టెన్షన్ పడుతున్నావు? పర్లేదు చెప్పు, కొంచెంసేపు ఫ్రెండ్ అనుకో, ఏమైనా హెల్ప్ కావాలన్నా చేస్తాను.
My name is Prithvi. లోపలున్న అక్క నాకు ఎనిమి, అలాగే ట్యూషన్ కూడా చెప్తుంది.
ఈ పిచ్చి ట్యూషన్ కూడా చెప్తుందా? తర్వాత
చాందిని వరుసగా రెండు రోజుల నుంచి ట్యూషన్కి రావట్లేదని నేను వెళ్ళలేదు. చాందిని నిన్నే ఊరు నుంచి వచ్చింది, ట్యూషన్కి కూడా వచ్చింది.
చాందిని ఎవర్రా? అర్థమైంది. తర్వాత ఏమైంది?
టీచర్ ఈ రెండు రోజులు ఎందుకు రాలేదని అడిగారు. పేరెంట్స్ నైనా తీసుకురమ్మంది, లేదా నన్నైనా ఇంటికి తీసుకెళ్ళమంది. మమ్మీకి తెలిస్తే చంపేస్తుంది.
అవునా, మరెలా?
నువ్వు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తా అన్నావు కదా, నాతో పాటు లోపలికొస్తావా?
ఎందుకురాను, వచ్చిందే అందుకు కదా. ఎందుకురా?
నువ్వు మా ఫాదర్ వన్ టీచర్కి చెప్తాను, అప్పుడు టీచర్ నిన్ను ఎందుకు పంపించలేదని అడుగుతుంది. నువ్వేదో ఒకటి చెప్పేయి.
బాగానే ఉంది, కానీ ఫాదర్ అంటే నమ్ముతుందా?
పోనీ మా మమ్మీకి బ్రదర్ అని చెప్పనా?
సరే,
వెళ్దామా మావయ్య?
ఈ నన్ను మించిపోయాడు.
డైరెక్ట్గా ఇంటికొచ్చేసావా? అసలు నీకు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి?
హలో టీచర్ పృథ్వీ, ఈవిడేనా మీ టీచరు?
మా మావయ్య టీచర్.
నేను మారిపోయి మూడు రోజులు అవుతుంది, మీరు ఇంకా ఆ ఫీల్డ్లోనే ఉన్నట్టున్నారు.
లోపలికి రండి.
రే జరగరా, ఈ ప్లేస్ నాది. నీ డ్రెస్ చాలా బాగుంది.
నీది కూడా బాగుంది.
తనే.
ఓయ్, మళ్ళీ నువ్వు దాని పక్కనే కూర్చున్నావా? లేచిట్రా.
ఈ టూ డేస్ పృథ్వీని ఎందుకు పంపించలేదు?
రోజు చదివితే నాలెడ్జ్తో పాటు నీరసం కూడా వస్తుంది కదండి, అందుకే ఓ రెండు రోజులు రెస్ట్ తీసుకోమని.
మీరే చెప్పారా?
అంతే.
ఇది నేనెలా నమ్మాలి?
చెప్పింది మా మామయ్య కాబట్టి. ఏం టీచర్, ఇతను మా మామయ్యలా కనిపించట్లేదా?
దానికి లేని డౌట్లు తెప్పిస్తావారా?
మీ పృథ్వీ ఇదివరకట్లా హోంవర్క్ చేయట్లేదు.
మీరు ఇదివరకట్లా బయటికి రావట్లే, మేము అడిగామా?
పృథ్వీ, మీ మదర్ని కానీ ఫాదర్ని కానీ తీసుకురా, నేను ఇతనితో మాట్లాడను.
ఏ ఎందుకు మాట్లాడరు? చాలా దూరం నుంచి వచ్చాం, చెమటలు కూడా ఇంకా ఆరలే, అప్పుడే పంపించేస్తారా?
ప్లీజ్ ఇంట్లో గొడవ చేయొద్దు, వెళ్ళండి.
ఓకే, మీరు బాధపడడం నాకు నచ్చదు. ఓ గ్లాస్ మంచినీళ్ళు తెప్పించండి, తాగేసి వెళ్ళిపోతా.
నువ్వు ఇలా కూర్చో.
ఇంకేంటండి,
మీరింకా బయలుదేరండి.
ఎందుకండి అంత కోపం?
మీరు పృథ్వీ మామయ్య కాబట్టి ఇంతసేపు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
లేకపోతే
నీకిక్కడే పోస్ట్ మార్టం అయిపోయింది. ఓ రండి, మీరా టైంకి వచ్చారు.
నువ్వు మా మామయ్యవని టీచర్ నమ్మేసింది, ఇక నన్నేమనదు, నువ్వు వెళ్ళిపో. బాబోయ్ మమ్మీ.
మమ్మీనా అంటే అమ్మ కదా, అయితే మనం జంప్.